గ్లోబలైజేషన్లో మీరు ఎన్ని ఎక్కువ లాంగ్వేజెస్ నేర్చుకుంటే మీకు అంత ఎక్స్పోజర్ ఉంటుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ యొక్క భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు చేసుకోవాలనని, దేవుడు మీకు మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వాలనని ఒక మంచి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో మీరు చదివి బయటకు వెళ్తూ ఉన్నారు. ఇంకా కూడా పై చదువులు చదవాలనని నేను ఒక్కటే ఈ రోజు కూడా నేను ఏ స్కూల్లో అయితే నేను చదివానో ఆ స్కూల్ని ఎప్పుడైనా ఒక సందర్భం వస్తే వెళ్ళి చూసుకొస్తూ ఉంటాను. నేను చదివినప్పుడు నా స్కూల్ ఎలా ఉండింది అన్నటువంటి విషయాన్ని ఒకసారి చూసుకొని చాలా చాలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. విద్యారంగంలోనే మార్పులు, సమూలమైనటువంటి మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా మనం కూడా మన యొక్క పద్ధతుల్ని మనం మార్చుకోవాలి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ.